కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల ప్రయోజనాలను ఇంటింటికి చేరుస్తామని జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ముప్పవరపు సుచిత్ర వీరయ్య చౌదరి అన్నారు. నాగులుప్పలపాడు మండలంలోని అమ్మనబ్రోలు, మెట్టువారిపాలెం, రాపర్ల గ్రామంలో ఆమె ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ శ్రేణులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్లు అందించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుచిత్ర వీరయ్య చౌదరి మాట్లాడుతూ, పేదల కోసం పింఛన్ పథకాన్ని ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు అన్న ఎన్టీఆర్ అని గుర్తు చేశారు. తమది చేతల ప్రభుత్వం అని, మాటల ప్రభుత్వం కాదని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి రాగానే పింఛన్ వెయ్యి రూపాయలు పెంచి ఇవ్వడం జరిగిందని అన్నారు. గ్రంథాలయాల బలోపేతానికి చర్యలు తీసుకుంటామని అన్నారు. విద్యార్థులు, యువత, మహిళలు అందరి చేతుల్లో పుస్తకం ఉండాలన్నదే తమ లక్ష్యమని, దీనికోసం ప్రత్యేక కార్యాచరణతో ముందుకు వెళుతున్నామని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్ నేతృత్వంలో నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా ఆమె అమ్మనబ్రోలు గ్రామంలోని యెరూషలేం నగర్ కాలనీలో ఏడు లక్షల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించనున్న నూతన రోడ్డుకు ఆమె భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు అంబటి రాంబాబు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. అంబటి వంటి వారిపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని అన్నారు. ఆయనకు గట్టిగా బుద్ధి చెప్పాలని, లేకపోతే వారు దీనిని అలుసుగా తీసుకుని మరింత రెచ్చిపోతారని అన్నారు. తిరుమల లడ్డూలో నెయ్యి కల్తీ జరిగిందని సిట్ నివేదిక కూడా స్పష్టం చేసిందని, తప్పు చేసిన వారు ఎంతటి వారైనా ఖచ్చితంగా శిక్షించబడతారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాగులుప్పలపాడు ఎంపీడీఓ తేళ్ల రవికుమార్, నాగులుప్పలపాడు మండల టీడీపీ పార్టీ అధ్యక్షుడు తేళ్ల మనోజ్ కుమార్, రైతు విభాగం అధ్యక్షుడు ఇంటూరి శ్రీనివాసరావు, క్లస్టర్ ఇన్ఛార్జ్ ఈదర వెంకటకృష్ణారావు, రాపర్ల పార్టీ అధ్యక్షుడు Undralla Venkateswarlu, unit incharge Mettu Subbaiah Naidu, society chairman Gangireddy Ramanareddy, Daka Srinivasareddy, Ammanabrolu society అధ్యక్షుడు మారెళ్ల జనార్దన్ రావు మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పౌరుడా నువ్వు కదలిరా, తెలుగుదేశముంది మనకు అండదండరా. యువకుడా నువ్వు కదలిరా, మన తెలుగు నేల ఆత్మ గౌరవాన్ని పెంచరా.
ఎవరు ముందుకు చేసిన వాళ్ళు లేరు, చేసిన మాకు మేలు జరిగింది.
ఇకపై కూడా ఆయన ఉన్నప్పుడు ఎలా చేశారో ఇకపై కూడా అన్ని అలానే జరుగుతాయమ్మా.
మీరు చెయ్యాలని ఆశిస్తున్నాం మేము.
అన్నీ వేస్తారు, ఒక్కొక్కటి ఒక్కో దాని తర్వాత ఒకటి.
పాత రోజులన్నీ తిరిగి చూడరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ప్రజల ప్రగతి కోరిన నలుబదేండ్ల చరితరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, తెలుగు నేల మన్ననా తిరుగులేని దీవెనా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ఇదే ప్రజల గుండెరా, మీరు కదలి రండిరా.
పౌరుషాల పురిటిగడ్డ తెలుగు నేల అంటూ స్థాపించను తెలుగు పార్టీ ఎన్టీ రాముడు. నవ్యాంధ్రకు నుడికారం కొత్త వెలుగు అంటూ పగ్గాలను పట్టె చంద్రబాబు నాయుడు. ఏ బడుగుకైనా వెన్నుదన్ను నిలిచి, ఏ మహిళకైనా భరోసాని పెంచి, నా ప్రజలు అంటూ జీవితాన్ని విడిచి ఆ ప్రగతి కోసమే శ్రమించింది నిలిచి. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ప్రజల ప్రగతి కోరిన నలుబదేండ్ల చరితరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, తెలుగు నేల మన్ననా తిరుగులేని దీవెనా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ఇదే ప్రజల గుండెరా, మీరు కదలి రండిరా. రాజకీయవేత్తలనే సమాజానికిచ్చి ప్రజల బాగు చూడాలని కలలు కన్న పార్టీ. మూడు గుడ్డ నీరు పడుగు వారి బాధ నుంచి కడుపు నిండా అన్నమెట్టు కన్న తల్లి పార్టీ. ఏ మూలనున్నా రైతు భుజము కాసి ఆ ఐదు వేళ్ళు నోటి కన్న చేసి, ఏ రాష్ట్రమైనా తెలుగు గడ్డ చూసి ఆశ్చర్యపోయే పథకాలను వేసే. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ప్రజల ప్రగతి కోరిన నలుబదేండ్ల చరితరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, తెలుగు
అన్ని రోడ్లు వేస్తారు, మీకు కావాల్సిన పనులన్నీ కూడా దగ్గర.
మీరు అడిగారు రోడ్ వేయించమని, ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళాము, వారు శాంక్షన్ చేయడం జరిగింది. మీకు ఈ రోడ్డు అలాగే దీంతో పాటు ఇంకా కంటిన్యూగా ఎప్పుడెప్పుడు శాంక్షన్ చేస్తారో అప్పుడు అన్ని రోడ్స్ వేస్తాము.
ఇంకో ఇంకొక విషయం కూడా చెప్పాలి మీకు. ఈ ఇది పంచాయతీలో ఈ పంచాయతీలో ఫస్ట్ ఐదు లక్షలు పంచాయతీ వాడికి డబ్బులు రావట్లేదని ఎమ్మెల్యే గారిని అడిగితే ఎమ్మెల్యే గారు ఒక నిధులు శాంక్షన్ చేశారు. అయితే ఈ రోడ్లు ఐదు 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 లక్షలు శాంక్షన్ చేసి పంచాయతీ మంద కాదు కాబట్టి ఇక్కడున్న పాలక వర్గం వచ్చిన దాన్ని క్యాన్సిల్ చేశారు. వెంటనే మేడం గారికి చెప్తే మళ్ళీ ఎమ్మెల్యే గారితో మాట్లాడి మళ్ళీ ఇప్పుడు క్యాన్సిల్ అయ్యే దాన్ని మళ్ళీ ఇప్పుడు ఏడు లక్షల రూపాయలు పెట్టి ఈ రోడ్డు వేస్తున్నారు. ఒకసారి వచ్చిన దాన్ని పంచాయతీలో ఆపేశారు. దీన్ని ఆల్రెడీ కొలత అయిపోయి అంతా రెడీ అయ్యే టైంలో ఆపేశారు. అంటే మీకు కూడా తెలియదు కదా విషయం.
దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది?
అదే పంచాయతీ మన చేతిలో ఉండాలి.
ఆ ప్రభుత్వం నుంచి ఏం లేదు, ఈ ప్రభుత్వం మాకు అన్ని జరుగుతాయి అంతే, ఇంకేం లేదు.
అదే అదే
ప్రభుత్వము ప్లస్ పంచాయతీలో మీరు ఎన్నుకోబోయే నాయకుడిని కూడా మీకు వర్క్ చేసే నాయకుడిని మీరు ఎన్నుకోవాలి.
పంచాయతీ మెయిన్. అంటే వచ్చిన దాన్ని చెడగొట్టారు. వాళ్ళు శాంక్షన్ అయిపోయి రోడ్డు అయిపోయే టైంలో అంత తెలుసుగా మీకు, అంత రెడీ చేసాం కొలతలేసి అంత.
అన్ని పగలు కొట్టేశారు కూడా
వేసిన తర్వాత పంచాయతీలో డబ్బులు లేవు అని ఆపేసారంటే ఏదో వేసారులే పొల్ల అన్నాను నేను.
అదే అదే అందరూ గుర్తుపెట్టుకొని
నేను అడిగే.
సరే అమ్మా.
అందరూ జాగ్రత్తగా చేయండి అమ్మా.
తెలుగోడి వెలుగు నీవే ఓ మా చంద్రన్న, మీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నా. పొరపాటున తప్పటడుగు వేశామన్నా, రౌడీలకు రాజ్యమిచ్చి దగా పడ్డామన్నా. చల్ నువ్వు ఒక్కడే వేల సైన్యమై అన్నావో చంద్రన్న, కంటి రెప్పలా మమ్ము కాచినవు, మా ధైర్యం నీవన్నా. మేము ఆరు కోట్ల మంది ఆంధ్రులం, చంద్రన్న వెంట రామదండులం. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినం, నీ గెలుపు దాకా గలుపు తీర్చుకో. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినవు, నీ గెలుపు దాకా గలుపు తీర్చుకో. తెలుగోడి వెలుగు నీవు ఓ మా చంద్రన్న, మీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నా. అయ్యో
వారు చనిపోయిన రోజులు అయింది. నెల మేడం, నెల రెండు నెలలు. రెండో నెల. రెండు నెలలకే నీకు ప్రభుత్వం పెన్షన్ అలాట్ చేసేసింది. ఎ- ఎక్కడ ఆలస్యం జరగలేదు. ఇది గుర్తు పెట్టుకొని నువ్వేం చేయాలి? ఈసారి తెలుగుదేశం పార్టీకే నీ ఓటు వేయాలి, గుర్తుపెట్టుకో. ఈ ఈ పెన్షన్ పెన్షన్ నీకు ఇంకా ప్రతి నెల వస్తుంది, ఎక్కడ ఆగే పనే లేదు. ఉం? గుర్తుపెట్టుకొని ప్రభుత్వం చేసే ప్రతి ఒక్క పని గుర్తుపెట్టుకొని వారికి ఓటు వేస్తే వాళ్ళ వారి రుణం మీరు తీర్చుకున్న వాళ్ళు అవుతారు. సరేనా?
గత ప్రభుత్వంలో అలాగ జరిగినప్పుడు ఆ పంచాయతీల చుట్టూ తిరిగారు. మనకి నెల తిరగక ముందే మళ్ళీ పెన్షన్ వచ్చింది. అది గుర్తుపెట్టుకోండి, మేడం గారు ఉండి చేయించుకుని తీసుకో.
గుర్తుపెట్టుకోండి అది.
కొండగండలా నువ్వు ఉండగా అన్నావో చంద్రన్న, ఈ కౌరవుల్ని ఎక్కి తొక్కుతాం, మా ధైర్యం నీవన్నా. నీ రాకతోటి మళ్ళీ రాష్ట్రమే కలకలలాడేనన్నా. ఈ తెలుగు నేలవే కన్నులై నీకై చూస్తుందన్నా. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినం, నీ గెలుపు దాకా గలుపు తీర్చుకో. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినం, నీ గెలుపు దాకా గలుపు తీర్చుకో. తెలుగోటి వెలుగు నీవు ఓ మా చంద్రన్నో, మీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నా. ఒట్టి చేతులతో రాష్ట్రాన్ని ఇస్తెన్నో కష్టాలు పడ్డావులే, దిక్కుతోచని ఆంధ్రులకై ఉక్కు మనిషల్లే నిలిచావులే.
నలభై ఏళ్ళ నీ అనుభవమే మాకే ఊపిరి పోసిందే. ముళ్ళ మీద నువ్వు నడిచి రాజధానికి రంగులు
కలిపి నీకు ఇచ్చారు. గత ప్రభుత్వంలో ఏం చేశారో తెలుసా? ఒక నెల తీసుకోకపోతే ఇంక వాళ్ళ పెన్షన్సే క్యాన్సిల్ చేసేసారు. అర్థమైందా? చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? మీరు ఒక నెల తీసుకోకపోయినా, రెండో నెల తీసుకోకపోయినా, మూడో నెల మీకు అన్ని కలిపి ఆ నెలతో కలిపి మీకు ఇమ్మని చెప్పారు. సో.
జరిగేలే. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినం నీ గెలుపు దాకా గెలుపు తీర్చుకో. పసుపు జెండా పండుగ సాక్షిగా తెలుగుదేశం గెలిపే ఖాయమే.
భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, తిరుగులేదు మాటంటే తెలుగుదేశం ష్యూరిటీ. భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, మహాశక్తి తోడుంటే తొలగిపోదా చీకటి. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి స్త్రీకి పదిహేనొందలు ఆడబిడ్డ నిధిగా తెచ్చి అందించే ఆత్మగౌరవం. చదువుకునే ప్రతి బిడ్డకి ఏటా పదిహేను వేలు, ప్రతి తల్లికి వందనమంటూ చంద్రన్న తెచ్చెను పథకం. ఇంటి దీపం వెలిగించే ఇల్లాలికి ఓవరం, ఏడాదికి ఉచితం మూడు గ్యాస్ బండ్ల బహుమానం. ఉచితంగా బస్సుల్లో ప్రతి మహిళకు ప్రయాణం. మహాశక్తి పథకంతో మారనుంది భవితవ్యం. మహాశక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి, మన చంద్రన్న ఆశయ దీప్తి. మహాశక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి, మన చంద్రన్న ఆశయ దీప్తి.
ఆగండి కాసేపు.
పేదోడికి ధైర్యాన్నే పెంచిన జెండా, పెద్దాయన మనకిచ్చిన పసుపు జెండా, చంద్రన్నే మన అందరి అండాదండ, చైతన్యం లోకేశుడు గుండెల నిండా. కమ్ముకున్న నల్ల నల్ల మబ్బులు చీల్చా కథన రంగంలో దూకినారు కార్యకర్తలు. సైకో పాలనకు చరమ గీతం పాడా చలో సైకిల్ ఎక్కి సమరానికి కదులుతున్నారు. వాడెవ్వడు ఈడెవ్వడు అడుగైరా తమ్ముడు, తెలుగుదేశమే మనకు తల్లి ఎల్లప్పుడూ. ఇప్పుడు కాకుంటే ధర్మ యుద్ధం ఇంకెప్పుడు, రుద్రుడిలా రౌద్రానికి ఉధృతమవు తప్పదు. పేదోడికి ధైర్యాన్నే పెంచిన జెండా, పెద్దాయన మనకిచ్చిన పసుపు జెండా, చంద్రన్నే మన అందరి అండాదండా, చైతన్యం లోకేశుడు గుండెల నిండా. మా గొంతు కోసినా గాని అదరం బెదరం, ఆఖరి శ్వాస కూడా అంటాది ఒకటే మంత్రం. ఎన్ని సంక్షోభాలెదురైనా చదరం చదరం, ఆ తారక రాముడు మాలో నాటెను రుదిరం. మా నెత్తురు వర్ణం చూస్తే పసుపు పచ్చరా, మా శక్తిని నిద్దురలేపిత రచ్చ రచ్చరా. మా నర నరమున నిండి ఉంది నారా స్ఫూర్తి, మము నడిపించే బలమే ఆ సేవా నిరతి. దుక్కి దున్నె రైతులంతా ఉక్కు పదం మోపెరా, కార్మికులు కర్షకులు పసుపు జెండనెత్తెరా. బడుగు బలహీనులంతా బలమయ్యి కదిలెరా, తెలుగుదేశమే మాకు వెలుగని ఎలుగెత్తెరా.
ఎంత ఇస్తున్నారు? నాలుగు వేలు ఇస్తున్నారా? ఉచిత సిలిండర్ వచ్చిందా? పిల్లలు ఎవరన్నా చదువుకునే పిల్లలు నీకు?
ఆహా, పెద్దోళ్ళు మనం
పెద్దోళ్ళు అయిపోయారా? మనవడా? ఒంగోలు వెళ్తుంటావా? టికెట్ ఇస్తున్నావా?
ఫ్రీ బస్సులు.
టికెట్ డబ్బులు ఇస్తున్నావా? ఇవ్వట్లేదుగా.
మంచి రోజులు మా అణువణువున ఉంది పోరాట తత్వమే, కంటి పాపలాగా కాపాడే నాయకత్వమే. తట్టుకోలేడు ఎవడు తెలుగోడి రోషమే, కట్టె కాలే వరకు మాది తెలుగుదేశమే. ఉడుకునెత్తురు యువత ఉద్యమించినారు రా, రేపటి భవిష్యత్తు కొరకు పసుపు దండాయరా. చలో విశ్వమంత విస్తరించే పసుపు పచ్చ పందిరి, విజయ బేరి మోగుతాది తప్పదప్పుడు మా గురి. పేదోడికి ధైర్యాన్నే పెంచిన జెండా, పెద్దాయన మనకిచ్చిన పసుపు జెండా. చంద్రన్నే మన అందరి అండా దండా, చైతన్యం లోకేశుడు గుండెల నిండా. కమ్ముకున్న నల్ల నల్ల మబ్బులు చీల్చా కథన రంగంలో దూకినారు కార్యకర్తలు. సైకో పాలనకు చరమ గీతం పాడా చలో సైకిల్ ఎక్కి సమరానికి కదులుతున్నారు. ఆడెవ్వడు ఈడెవ్వడు అడుగైరా తమ్ముడు, తెలుగుదేశమే మనకు తల్లి ఎల్లప్పుడూ. ఇప్పుడు కాకుంటే ధర్మ యుద్ధం ఇంకెప్పుడు, రుద్రుడిలా రౌద్రానికి ఉధృతమవు తప్పదు.
నెల నెల ఇస్తున్నారుగా, ఆ రోజు ఇచ్చేస్తున్నారా? ఒకటో తేదీ లేకపోతే ముప్పై ఒకటి ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
ఇంట్లో చదువుకునే పిల్లలు ఉన్నారా?
పండగ ఒక రోజు ఉన్నారు చిన్న పిల్లలు.
వాళ్ళకి తల్లికి వందనం పడిందా?
ఉమ్.
చెప్పండి పండగ
పండగ ఒక రోజు ముందు వచ్చింది అనుకుంటే ఒక రోజు ముందే ముందే ఇస్తున్నారు.
మీకు ఒక రోజు ముందే వేస్తున్నారు కానీ ఒక రోజు ఆలస్యం అయితే వేయట్లేదు.
ఆహా, ఏ-
అది తెలుగుదేశం ప్రభుత్వం. అది మీరు అందరు గుర్తుపెట్టుకోవాలి. ఈసారి ఎలక్షన్స్ అప్పుడు ఎవరికి ఓటేయాలి?
చంద్రబాబు నాయుడు.
ఆ చంద్రబాబు నాయుడు గారికే ఓటేయాలి, సరేనా?
ఎన్ని
నాలుగు వేలు ప్రతి నెల ఇస్తున్నారా? ఒంగోలుకి వెళ్తుంటావా? ఎట్లా వెళ్తుంటావు?
బస్కి వెళ్తాం.
బస్కి వెళ్తున్నావా? డబ్బులు ఇస్తున్నావా బస్కి? ఎందుకు ఇవ్వట్లేదు?
చంద్రబాబు నాయుడు పెట్టాడు
ఏం పెట్టారు?
శ్రీశక్తి
డబ్బులు వద్దా?
ఫ్రీ బస్ ఇచ్చారు. ఎన్నిసార్లు వెళ్తుంటావు ఒంగోలుకి నెలకి?
ఏ నెలకు ఎప్పుడన్నా పోతా, ఎప్పుడు
సో నువ్వు ఎప్పుడు వెళ్ళినా నువ్వు టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సిలిండర్, ఉచిత సిలిండర్ వచ్చిందా?
నాకు లేదు.
ఉందా? వాళ్ళకి వస్తుందా? సంవత్సరానికి మూడు ఫ్రీ సిలిండర్లు. పిల్లలు చదువుకునే పిల్లలు
ఉండారు మనవరాళ్ళు, మనవడు
మనవరాలు.
రమ్మా. ఏం చదువుతున్నావు? Degree second year. స్కూల్కి వెళ్ళే పిల్లలు అందరూ
ఆ పిల్లలు మనవడు.
ఏం చదువుతున్నావా?
స్కాలర్షిప్ వస్తుంది కదమ్మా, రీఎంబర్స్మెంట్.
గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
సామాజిక భద్రతా పెన్షన్లను పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, గ్రామస్తులకు, పాత్రికేయ మిత్రులకు ముందుగా నా నమస్కారాలు. ఇది కేవలం డబ్బు పంపిణీ కాదు, ఇది సమాజంలో అత్యంత బలహీన వర్గాల పట్ల ప్రభుత్వం చూపిస్తున్న ఆదరణ, గౌరవం, భద్రత అనే భావాన్ని స్పష్టంగా కలుగజేస్తుంది. వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, అనాథలు, పేద కుటుంబాలు వారు ఎవరైనా ఆర్థికంగా సురక్షితంగా లేని వారికి సామాజిక భద్రతా పెన్షన్లు ఒక పెద్ద వరంగా భావిస్తారు. ఈ పెన్షన్లు ఆయా వర్గాల వారికి ఇచ్చే మానవీయ భరోసా. ఈ పెన్షన్ పథకం ప్రవేశపెట్టింది అంద అన్న నందమూరి తారక రామారావు గారు. నెలకు ముప్పై రూపాయలతో ప్రారంభమైన ప్రారంభమైన ఈ పథకం తర్వాత చంద్రబాబు నాయుడు గారి హయాంలో డెబ్బై రూపాయలు చేయబడింది. తర్వాత రెండు వే రెండు వందలు, తర్వాత రెండు వేలు పెంచిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. గత వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మా ప్రభుత్వం వస్తే పెన్షన్ లబ్ధిదారులకు ఒక వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తామని ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పారు. కానీ వచ్చిన ఏడాది తర్వాత కానీ రెండు వందల రూపాయలు మాత్రమే పెంచుతూ అలా ప్రతి ఏడాది రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున చివరికి మూడు వేల రూపాయలు చేయడం జరిగింది. కానీ అదే చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు ఇస్తామని చెప్పారు. ప్రభుత్వం రాగానే నాలుగు వేలతో కలిపి మూడు వేలు కూడా కలిపి నాలుగు ప్లస్ మూడు ఏడు వేలు మొత్తం వాళ్ళకి ఎవరెవరికైతే పెన్షన్లు వస్తాయో వాళ్ళందరికీ అందజేయడం జరిగింది. దీనిని బట్టి తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే మాటల ప్రభుత్వం ఏది, చేతల ప్రభుత్వం ఏది అనేది మనందరికీ ఒక అభిప్రాయం వచ్చింది.
అలాగే మన ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వంలో మన నియోజకవర్గంలో పార్టీని మరింత బలోపేతం చేసుకుంటూ ముందుకు సాగుదాం. మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్ గారికి, ఉండ్రాల వెంకటేశ్వర్లు గారికి, రాపర్ల పిఏసిఎస్ అధ్యక్షులు గంగి రమణారెడ్డి గారికి, డాకా శ్రీనివాసరెడ్డి గారికి, యూనిట్ కో కన్వీనర్ మెట్టు సుబ్బయ్య నాయుడు గారికి, విజయ్ కుమార్ గారికి, కోటు రాఘవరెడ్డి గారికి, మండే బాబురావు గారికి, నీటి సంఘం అధ్యక్షులు మెట్టు వాసు బాబు గారికి, ఎస్ఎంసి చైర్మన్ ఇందుర్తి ఉమామహేశ్వరరావు గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, ఇక్కడకు విచ్చేసిన రాపర్ల మెట్టువానిపాలెం గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై లోకేష్ అన్న, జై లోకేష్ అన్న, జై లోకేష్ అన్న. అమర్ రహే వీరయ్య చౌదరి, అమర్ రహే వీరయ్య చౌదరి, అమర్ రహే వీరయ్య చౌదరి. ఈరోజు అమ్మనబ్రోల్లో యెరూషలేం నగర్లో ఒక సీసీ రోడ్కి ప్రారంభం చేసి వచ్చాము. ఇది ఎమ్మెల్యే గారి సహకారంతో చేయబడింది. అలాగే ఎక్కడెక్కడ సీసీ రోడ్స్ వేయాలో అవన్నీ రాబోయే రోజుల్లో ఆ కార్యక్రమాలన్నీ చేస్తాము.
అంటే ఆల్రెడీ అంతకుముందు శాంక్షన్ చేస్తే ఏదో గ్రామ సర్పంచ్లు ఎవరు ఆపారంట.
లాస్ట్ పంచాయతీ వర్గం వాళ్ళు అది ఆ వర్క్ని ఆపించడం జరిగింది. శాంక్షన్ అయితే చేశారు కానీ ఆపించారు. కానీ మన ప్రభుత్వం రాగానే ఎమ్మెల్యే గారి సహకారంతో దాన్ని శాంక్షన్ చేయించాము. ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాల్లో మేము ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. మాకు ఒకటే ఎజెండా, గడప గడపకు వెళ్ళి ప్రభుత్వం ఏమైతే ఇస్తుందో దాన్ని ప్రజలకు అందరికి వాళ్ళకి తెలుసు, తెలియక ఏం లేదు. కానీ అది మా బాధ్యతగా మేము తీసుకుంటూ గడప గడపకు వెళ్ళి అన్ని ప్రభుత్వం నుంచే ప్రతి వచ్చే సంక్షేమ పథకాలు వాళ్ళకి వివరించడం జరుగుతుంది. నెక్స్ట్ రాబోయేది కూడా టీడీపీ ప్రభుత్వమే. నేను ఒక కార్యాచరణ రెడీ చేసుకుంటున్నాను. మాది ఒకటి, ప్రతి ఒక్క విద్యార్థి చేతిలో అలాగే యువత చేతిలో, అందరి చేతిలో పుస్తకం అనేది మ్యాండేటరీ చేయాలనేదే మా నా కోరిక. దానికి ఖచ్చితంగా కృషి చేస్తాను. ఆల్రెడీ అది సిట్ దర్యాప్తులో తేలిపోయింది కల్తీ జరిగింది అనని. కల్తీ అయితే జరిగింది. దాన్ని ప్రభుత్వం దాన్ని బయటకు కూడా తీసుకొచ్చే విత్ అన్ని ప్రూఫ్స్ కూడా వచ్చాయి బయటికి.
విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని వైసీపీ గవర్నమెంట్లో ఒక టచ్ చేశారు, జైలుకి పంపించారు. టచ్ చేసినందుకే వాళ్ళు పదకొండు సీట్లకి పరిమితం అయ్యారు. అటువంటి గొప్ప వ్యక్తిని అంబటి రాంబాబు గారు మాట్లాడటం శోచనీయమైన విషయం. అది చాలా బాధగా ఉంది. ఇంకో విషయం అంటే అందరూ కూడా ఆంబోతు రాంబాబు అంటూ ఉంటారు. ఆంబోతే సిగ్గుపడింది, ఆంబోతుకి బ్రహ్మాండం మంచిది. వీడి క్యారెక్టరు వీడు అన్ని తెలుసుకుంటే చండాలపు క్యారెక్టరు. అటువంటి వాడు చంద్రబాబు గురించి మాట్లాడటం మంచి విషయం కాదు. ఇంకోసారి ఈ విషయంలో గవర్నమెంట్ సీరియస్గా తీసుకొని ఇటువంటి వాళ్ళు నోరు మూయటానికి ముందుండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే పోనీలే ఇటువంటి వాటికి దూరం, క్రూరమైన పనులు చేయటే జగన్ అయితే అటువంటి చేస్తారు, కానీ చంద్రబాబు నాయుడు గారు అటు చేయడు. కానీ కొన్ని విషయాలు ఇటువంటి వాళ్ళని తగిన విషయంలో తగిన విధంగా మా వాళ్ళకి వాళ్ళకి శిక్ష పడేటట్టు చేస్తే ఇంకోళ్ళు మాట్లాడక భయపడతారు. ఏమి డెబ్బై మూడు సంవత్సరాలు ఇంత వయసులో కూడా ఈరోజు సైకిల్ దొక్కుతూ కుర్రవాడు కన్నా కూడా హ్యాపీగా ఎనర్జెటిక్గా ఉన్న వ్యక్తిని, అహర్నిశలో కష్టపడే రాష్ట్రం కోసం కష్టపడే వ్యక్తిని ఆ విధంగా మాట్లాడుతున్నాం అంటే అతను ఎంత బలుపు అనుకోవాలి. ఈ విషయంలో ఆంధ్ర ప్రజలు పార్టీకి పార్టీలో టీడీపీ పార్టీ వాళ్ళు కాదు, మిగతా వాళ్ళు కూడా చాలా అసహించుకున్నారు అతన్ని. ఇది చాలా అన్యాయమైన విషయం. ఈ విషయంలో గవర్నమెంట్ సీరియస్గా తీసుకొని అతను తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాం. హండ్రెడ్ పర్సెంట్ కల్తీ జరిగింది. వాళ్ళు కల్తీ జరిగింది అంటలా, పంది సంబంధించిన కొవ్వు కొవ్వు కర్రలు లేదు దాంట్లో, మిగతా ఏమైనా ఉన్నాయి అంటున్నారు. వాళ్ళు లేదని అంటలా ఉందన్నారు, పంది కొవ్వు మాత్రం లేదంట అది చెప్తున్నారు. అది కూడా సిట్టు దాని మీద యాక్షన్ తీసుకున్నది. హిందువులు చాలా గొప్పగా ఎంతో ప్రేమగా ఆరాధించేటువంటి వెంకటేశ్వర స్వామి ఆ లడ్డు విషయంలోనే అపచారం చేసి వాళ్ళ మనోభావాలు దెబ్బతీశారంటే అది క్షమించరాని నేరం. ఎవరు చేసినా దాన్ని క్షమించకూడదు. ఇంక ఎవరు కూడా ఇటువంటి మతాలు జోలికి పోకుండా వాళ్ళకి తగిన బుద్ధి చెప్పి వాళ్ళకి తగిన విధంగా శిక్ష చేయాలని కోరుకుంటున్నాను.